సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గాగిళ్లపూరు ధ్యాన నిష్ఠాశ్రమ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ శ్రీ సద్గురు దయానందగిరి స్వామివారి మాతృమూర్తి కీర్తిశేషులు కల్లెం భూదేవమ్మ ఆరాధన పురస్కరించుకొని ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ దీక్ష పరుల శ్రీరామ నామంతో చేసిన భజనలు పలువురిని ఆకట్టుకున్నాయి. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ధ్యాన నిష్ఠాశ్రమ వ్యవస్థాపకులైన సద్గురు శ్రీ దయానందగిరి స్వాముల వారి యొక్క తల్లిగారైన శ్రీమతి కల్లెం భూదేవమ్మ గారి ఆరాధనా ఉత్సవ కార్యక్రమాలు జరిగినాయి. మరి ఇట్టి కార్యక్రమంలో భక్తులు, సమస్త హనుమాన్ భక్తులందరూ పాల్గొన్నారు. తర్వాత ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని హవన కార్యక్రమం జరిగింది. విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగినాయి. అందులోనే భాగంగా హనుమాన్ స్వాములందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. భక్తులంతా భజన కార్యక్రమాలు ముగించుకొని మరి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.